హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ప్రోడక్ట్ అయితే మీ ముందరికి తీసుకొచ్చాను. ఇది ఎలా ఉంది అనేది నాకు కూడా అంత ఐడియా అయితే లేదండి. ఇదైతే పిల్లల కోసం అయితే ఆర్డర్ చేశాను నేను. ఇది ఓపెన్ చేస్తే కానీ ఎలా ఉందనేది నాకు దీని రివ్యూ కూడా నాకు కూడా తెలీదు. మీరు దగ్గరకు చూపించాము, చూడొచ్చు మీరు కావాలంటే చూడండి. వాళ్ళు ఎలా సీల్ చేశారో అలానే ఉంది. నేనైతే ఇంకా అన్బాక్స్ చేయలేదు, మీకు కూడా చూపిద్దాము, మీకు కూడా యూజ్ అవుతుందేమో అనేసి వీడియో అయితే చూపిస్తున్నాను. ఇదైతే చూస్తూ ఉండండి. ఇప్పుడు వెనక్కి పోయి ఇదైతే ఫ్యాన్ సౌండే ఊరమంతా. ఏమంటారు ఇది ఏమని మీరు గెస్ చేశారా? <laughs> గెస్ చేయలేరేమో కదా, నేనే చెప్పేయాలనుకుంటా. పిల్లలకి యూజ్ అయ్యే ప్రోడక్టేను, చూపిస్తాను మీకు కూడా. మా పిల్లలైతే ఇందాక నుంచి తీ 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 అనేసి గోల చేస్తున్నారు. ఆపద్దు, మొత్తం రాని దగ్గరికి చూపియమ్మ.
Piggy bank. Piggy bank, piggy bank, piggy bank. Piggy bank, piggy bank.
ఇదిగోండి, ఇదైతే Piggy Bank అనమాట. దీని మీద కావాలంటే ఫోటో తీయి ఒకటి.
తీసా.
దీని మీద కావాలంటే మన పేరు కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు, అలానే మన ఫోటో కూడా కావాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు. నేనైతే అవేం కస్టమైజ్ చేయించలేదు. ఎందుకు, మనం ఇంట్లో ఎలాగో మన మొహాలు మన పేర్లు మనకు తెలుసు కదా, మళ్ళీ సపరేట్గా దాని మీద ఎందుకులే రాపించుకోవడం అనేసి నేనైతే కస్టమైజ్ చేయించుకోలేదు. ఇదైతే చూడండి, దగ్గరకు చూపించాము. ఇది వచ్చేసి పిల్లల కోసం అంటే ఏ రోజు ఎంత వేసాము అనేది ఇక్కడ చూడండి. 100 వేసినప్పుడు 100 దగ్గర టిక్ చేయొచ్చు, 500 వేసినప్పుడు 500 దగ్గర టిక్ చేయొచ్చు. అలా 1,00,000 రూపాయల వరకు సేవింగ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో 1 lakh వరకు సేవింగ్ చేసుకోవచ్చు ఈ పిగ్గీ బ్యాంక్లో. ఏ రోజు ఎంత వేసినాము అనే దగ్గర టిక్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అంటే ఇక్కడ కౌంట్ చేసుకోవచ్చు దాని లోపల మనం ఎంత వేసినాము అనేది. ఇప్పుడు ఈరోజు 100 వేసాము, రేపు 500 వేసామనుకోండి, అప్పుడు ఎంత అయింది, 600 అయింది. తర్వాత రోజు 500 వేసినాం అనుకోండి, ఎంత అయింది, 1100 అయింది. అట్లా కౌంట్ చేసుకోవచ్చు. ఇందులో ఏ రోజు ఎంత వేసినాము అనే దగ్గర అయితే టిక్ చేసుకోండి.
పిల్లలకైతే ఇలాంటివి నేర్పించాలి అనేది నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఇది <laughs> కరెక్ట్ అంటారా? ఫోటో తీ. ఇదైతే కరెక్ట్ అని నా అభిప్రాయము. పిల్లలకి ఇప్పుడు ఇస్తా ఉంటుంది కదా, అప్పుడప్పుడు మన దగ్గర తీసుకోవడము లేదు, ఇంకా అమ్మమ్మలు తాతయ్యలు అలాగా ఎవరైనా ఇచ్చినప్పుడు అది వేస్ట్ చేయకుండా ఇందులో అయితే వేసుకోవాలి అనేది నేను అయితే దీని గురించి పెట్టినాను. ఇదిగోండి ఇక్కడైతే వెయ్యాలి, ఇదిగోండి ఇక్కడ వెయ్యాలి. వీడియో అక్కడ ఆపు. ఇందులో అయితే ఫస్ట్ నేను 100 అయితే వేస్తున్నాను. వాళ్ళ నాన్న దగ్గర కూడా రోజు ఎంతో కొంత తీసుకుంటారండి వాళ్ళు. తీసుకున్నప్పుడు అలా షాప్కి ఎత్తుకెళ్ళి తీసుకొని స్నాక్స్ తినేయడం కన్నా ఇందులో వేసుకోవడం కరెక్ట్ కదా. అందుకే నేనైతే ఈ ప్లాన్ అయితే వేశాను. ఇదిగోండి ఇది కనిపించలేదు. ఈ 100 దగ్గర టిక్ చేశాను, ఇదైతే కనిపించలేదు. దీనికి మార్కర్ కావాలి, మార్కర్తో అయితే తర్వాత టిక్ చేద్దాము. usefull ప్రోడక్ట్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఎవరికైనా దీని లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినారంటే నేనైతే దీని లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. Thank you so much అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ అండి. మన వీడియోస్ని మీరు లైక్ చేయట్లేదండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొట్టట్లేదు. లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.